చెప్పండి. Happy birthday
సిరులలిఖించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు.
చెప్పండి.
పుట్టినరోజు శుభాకాంక్షలు. God bless you.
English చెప్పు. Happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday. God bless you.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, అమ్మాయి ఫౌండేషన్ సేవకుడిని. మన ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మన ఫౌండేషన్ సభ్యుడు అలాగే మా సోదరుడైనటువంటి వంశీరెడ్డి వారి మేనల్లుడు యొక్క గీతాంశ్ పుట్టినరోజు సందర్భంగా మొదటి పుట్టినరోజు అండి. వారి తల్లిదండ్రులైనటువంటి అపర్ణ గారు అలాగే శివ గారు వారి సహకారంతో ఈ రోజు నగరంలోని నేతాజీ వృద్ధాశ్రమంలో వృద్ధులకు మంచి ఆహారం అందించడం జరిగిందండి. గీతాంశ్ ఇటువంటి పుట్టినరోజు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఆ భగవంతుని ఆశీస్సులతో సంతోషంగా జరుపుకోవాలని వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుని ఆశీస్సులను మన అమ్మాయి నుంచి ఆ భగవంతుని కోరుకున్నాను. అలాగే ఇక్కడ ఉన్న వృద్ధులందరూ కూడా వారి చల్లని ఆశీస్సులు గీతాంశ్ అందించడం జరిగింది. అలాగే గీతాంశ్కి వారి కుటుంబ సభ్యులకు కూడా వీరందరి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని మన అమ్మాయి ఫౌండేషన్ నుంచి ఆ భగవంతుని కోరుకున్నాను. Thank you so much.
Thank you, thank you. Thank you, thank you.
Thank you కాదు, thank you.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.